గృహ నిర్మాణానికి సంబంధించి తూర్పు బ్లాక్, తర్వాత పడమర బ్లాక్, తర్వాత ఉత్తరం బ్లాక్, తర్వాత ఈశాన్యం బ్లాక్, ఈ నాలుగు కూడా గృహ నిర్మాణానికి బ్రహ్మాండంగా కుదురుతాయి, సరిపోతాయి. మిగిలినటువంటి ఆగ్నేయం బ్లాక్, దక్షిణం బ్లాక్, తర్వాత వాయువ్యం బ్లాక్ ఏవైతే ఉన్నాయో అవి వ్యాపార సంస్థలకు, వ్యాపారాలకు ఎక్కువగా పనికొస్తాయి. మరలా వర్గులను బట్టి సింహద్వార నిర్ణయం జరగాలి కాబట్టి గృహ నిర్మాణానికి సంబంధించి కానీ వ్యాపార నిర్మాణాలకు సంబంధించి కానీ యజమాని యొక్క నామ అక్షరం ఏదైతే ఉందో దాని ప్రకారం వర్గుని నిర్ణయిస్తాం కాబట్టి ఆ వర్గు ప్రకారం సింహద్వారం రావాలి. కాబట్టి ఎవరినైనా సరే మీకు తెలియకపోతే తెలిసిన వారినైనా సరే అడిగి మీకు ఏ వర్గు వస్తుంది, మీకు ఏ సింహద్వారం పనికి వస్తుంది, మీకు ఏ స్థలం పనికి వస్తుంది, మీకు ఏ బ్లాక్ పనికి వస్తుంది అనేటువంటి పరిస్థితిని గ్రహించి మీరు వాస్తుశాస్త్రం ప్రకారం నిర్మాణాలు చేయండి. తద్వారా మీకు అంతా మంచి జరుగుతుంది.